రేపు అయోధ్యలో జరిగే మహా అద్భుతం. ఈ పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. దాదాపు ఐదు వందల సంవత్సరాల తరువాత బాలరాముడు తన జన్మస్థలమైన అయోధ్యలో కొలువుదీరిన నేపథ్యంలో రామనవమి వేడుకలు ఘనంగా జరపాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది. సుదీర్ఘకాల నిరీక్షణ తరువాత రామయ్య తన జన్మభూమిలో పూజలందుకుంటున్నారు. దాదాపు ఐదు వందల ఏళ్ల తరువాత బాలరాముడి జన్మదినోత్సవ వేడుకలు అయోధ్యలో ఘనంగా జరుగుతున్నాయి. మరోవైపు శ్రీరామనవమి సందర్భంగా భక్తులు బాలరాముడికి అనేక కానుకలు సమర్పిస్తున్నారు. అయోధ్యలో బాలరాముడి జన్మదినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలు కలశ స్థాపనతో ప్రారంభమయ్యాయి. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలో ఒక అద్భుతం చోటు చేసుకోనుంది. గర్భగుడిలో ఉన్న శ్రీరాముడి విగ్రహం నుదుటిపైన సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ ప్రక్రియ మొదలు కాబోతుంది. సుమారు ఆరు నిమిషాల పాటు గర్భగుడిలో శ్రీరాముడి విగ్రహం నుదుటి మీద సూర్యకిరణాలు పడేలా ఏర్పాటు చేశారు. లెన్స్ ప్రత్యేక అద్దాల సహాయంతో ఈ ప్రత్యేక వ్యవస్థను రూపొందించారు. ఈ టెక్నాలజీని సిఎస్ఐఆర్ ఆధ్వర్యంలో సెంటర్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ రూపొందించింది. దీనికి సంబంధించిన ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. పరిశోధకుల కృషి ఫలించి సరిగ్గా శ్రీరాముడి నుదుటి మీద సూర్యకిరణాలు పడ్డాయి. ఈ విషయాన్ని పరిశోధకుల బృందం, ఆలయ ట్రస్ట్ అధికారులు ధృవీకరించారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు మాత్రమే ఈ అద్భుతం అయోధ్యలో ఆవిష్కృతమవుతుంది. ఈ ఏడాదికి గాను ఏప్రిల్ పదిహేడున మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యకిరణాలు రాముడి నుదుటిపైన డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వ్యాసార్థంలో వృత్తాకార తిలకంలా ఆరు నిమిషాల పాటు ప్రసరిస్తాయి. శ్రీరామనవమి రోజు ఆలయాన్ని దర్శించే భక్తులు ఈ అరుదైన ఘట్టాన్ని వీక్షించే అవకాశం లభిస్తుంది. ఈ అద్భుతమైన ఈ ఘట్టాన్ని శ్రీరామచంద్రుడి సూర్య తిలకమని అంటారు. సారి కదా అయోధ్యలో శ్రీరామనవమి రోజు జరిగే సూర్యతిలక విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.